అందరికీ నమస్కారం. అతి తొందరలో జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో, అందులోనూ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ప్రత్యేకించి పశ్చిమ గోదావరి జిల్లాకి ఒక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి సొంత జిల్లా కింద లెక్క ఒక విధంగా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నికైన అతి తక్కువ కాలం నుంచి కూడా తిరుగుబాటు చేస్తున్న రఘురామకృష్ణరాజు గారికి ఆయన పార్లమెంటు స్థానం కూడా ఇందులోనే ఉంది, నరసాపురం పార్లమెంటు స్థానం. అందుకని చెప్పి దీని మీద చాలా కేంద్రీకృతంగా జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. పనిలో పనిగా ఆచంట నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత ఎమ్మెల్యే రంగనాథరాజు గారి మీద కార్యకర్తలు కొంతమంది సిద్ధాంతంలో ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టి తిరుగుబాటు చేయటం జరిగింది. ఎందుకంటే జనరల్గా ఎక్కడా కూడా స్థానిక ఎమ్మెల్యే మీద తిరుగుబాటు అసమ్మతి ఉంటే వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోతాం, అది జరుగుతుంది. కానీ మేము వేరే పార్టీలోకి వెళ్ళం, ఎమ్మెల్యే అభ్యర్థినే మార్చండి అని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. అది కూడా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎట్లాగుందంటే జనసేనకు సంబంధించి కాపు సామాజిక వర్గం ప్రధాన భూమిక పోషించే, అంటే జనసేనకు సంబంధించి కాదు, జనరల్గా కాపు సామాజిక వర్గం ప్రధాన భూమిక పోషించే ఉభయ గోదావరి జిల్లాలో, అందులోనూ పశ్చిమ గోదావరి జిల్లాలో కాపులు వైఎస్ఆర్సీపీకి చాలా తక్కువ శాతం ఓట్లేస్తారు. వీళ్ళంతా కూడా జనసేన tdp కలెక్కే ప్రాముఖ్యత ఇస్తారనే ఉద్దేశంతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నరసాపురం పార్లమెంటు స్థానానికి శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించిన గూడూరు ఉమాబాల గారు అనే ఆవిడ్ని ఎంపీ క్యాండిడేట్ కింద అనౌన్స్ చేశారు. అంటే ఇన్ఛార్జ్ కింద అనౌన్స్ చేశారంటే ఇన్ఛార్జ్లే రేపు క్యాండిడేట్లు అవుతారు. కాకపోతే దాని మీద కూడా మళ్ళీ పునఃపరిశీలన చేస్తున్నట్టు జనం చెప్పుకుంటున్నారు. నియోజకవర్గంలో ఉన్న నర్సాపూర్ పార్లమెంట్లో ఉన్న ప్రజల అభిప్రాయం. ఎందుకంటే శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించిన చాలామంది యూత్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఎందుకంటే మన కమ్యూనిటీకి సంబంధించిన ఒక స్త్రీకి ఒక ఉన్నత పదవికి అవకాశం లభించినప్పుడు మన కమ్యూనిటీ ప్రజలే సాదరంగా ఆహ్వానించట్లేదు, హృదయపూర్వకంగా ఆహ్వానించట్లేదు, స్పందించట్లేదు. రేపు అదే పరిస్థితి మిగతా వాళ్ళందరికీ కూడా మన కమ్యూనిటీలో మిగతా వాళ్ళకి ఎవరికి ఎటువంటి అవకాశం వచ్చినా కానీ అదే పరిస్థితి వస్తుందేమో ఆలోచించుకోండి అన్న విధంగా. అంటే ఇది జరిగితే, ఎందుకంటే ఇప్పుడు నరసాపురం పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో మూడు కులాలు మాత్రమే ప్రాముఖ్యతగా ప్రభావవంతంగా ఎక్కువ సీట్లు ఆశిస్తున్నాయి ఉన్నాయి. ఏంటంటే కాపులు, క్షత్రియులు, శెట్టిబలిజలు. ఎందుకంటే ఆచంట కాన్స్టిట్యున్సీకి సంబంధించి తెలుగుదేశం కూటమికి సంబంధించి శెట్టిబలిజ క్యాండిడేట్ అవ్వచ్చు. అదేవిధంగా ysrcp క్యాండిడేట్కి సంబంధించిన శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించిన అభ్యర్థి కింద పాలకొల్లుకి ఉండొచ్చు. అదేవిధంగా కాపు కమ్యూనిటీకి సంబంధించి పాలకొల్లు, భీమవరం, తాడేపల్లిగూడెం ఈ 3 కాన్స్టిట్యున్సీలు కూడా కాపులకు సంబంధించిన క్యాండిడేట్లు ఉండొచ్చు. మిగతా చోట ఉండి కానీ, లేకపోతే నరసాపురం కానీ, ఆచంట కానీ క్షత్రియ కమ్యూనిటీకి సంబంధించి ఉండొచ్చు. మిగతా కమ్యూనిటీలు ఎవరికి కూడా పెద్దగా ఆస్కారం లేదు. ఏమన్నా పల్లెకారులు కానీ మర్కాళ్ళకి సంబంధించి ఏమన్నా నరసాపురం కాన్స్టిట్యున్సీ ఏదైనా పార్టీ ఇస్తే ఇవ్వచ్చు. ఈ పరిస్థితుల్లో కాపుల్ని ప్రభావవంతం చేయాలి, కాపుల్ని మళ్ళీ లైన్లోకి తెచ్చుకోవాలి, మనం కాపుల్ని మళ్ళీ మన వైపు కొంత పోలరైజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఆచంట అభ్యర్థి మీద ఎలాగా అసమ్మతి ఉంది కాబట్టి, క్షత్రియులకి ఎట్లాగా మనం 2 చోట్ల ఇస్తున్నాం కాబట్టి ఆచంట ఎమ్మెల్యే స్థానం వేరే చోటకు మార్చి, భీమవరంలోని చోటకు మార్చి, ఎందుకంటే అత్యంత ఆర్థికంగా సమర్థవంతమైన వ్యక్తి కాబట్టి ఆయన్ని ఏమన్నా వేరే చోటకు కానీ పార్లమెంటుకి కానీ మార్చి ఆచంట కాన్స్టిట్యున్సీకి కాపు కులానికి కానీ రెడ్డి కమ్యూనిటీకి కానీ, ఎందుకంటే ఈస్ట్ గోదావరిలో కొత్తపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెడ్డి సమాజ వర్గానికి సంబంధించిన జగ్గిరెడ్డి గారిని మారుస్తారని చెప్పి ఒక విషయం అయితే సర్క్యులేట్ అవుతుంది. అదే జరిగితే జగ్గిరెడ్డి గారిని తీసుకొచ్చి ఆచంటలో పెడతారా, లేకపోతే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ప్రముఖ పారిశ్రామికవేత్త, ఎమ్మెల్సీ, అంతకుముందు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి ఓడిపోయారు, ఆ సానుభూతి ఉంది, ప్లస్ స్థానికంగా చాలా మందితో రిలేషన్ ఉన్న వ్యక్తి వంక రవీంద్ర గారి భార్య, ఆవిడ అంతకుముందు మున్సిపల్ చైర్పర్సన్ చేశారు తణుకు, ప్లస్ మంచి రాజకీయ నాయకురాలుగా పేరు తెచ్చుకున్నారు, మంచి ఇండస్ట్రియలిస్టు, ఆవిడైనా ఒక రాజకుమార్ గారిని తీసుకొచ్చి పెడతారా అనేది ఒక చర్చనీయాంశం జరుగుతుంది. ఏమీ కాకపోతే తటస్థుడు, స్థానికులందరికీ కూడా బాగా పరిచయస్తుడు, లోకల్గా ఉన్న వ్యక్తి, ప్లస్ అంతకుముందు పీతానికి ముఖ్య అనుచరుడు, శిష్యుడు, సహవాసి అయిన ప్రస్తుత ఏపీపీ సాయిబాబా రెడ్డి అనే అతను తీసుకొచ్చి పెడతారనే చర్చ ఒకటి మాత్రం ప్రజలు జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉంటాయి, అది అన్నీ కూడా చూసుకుని, ఎందుకంటే అతి పెద్ద తిరుగుబాటు కింద చెప్పుకోవచ్చు రంగనాథరాజు గారి గురించి. ఎందుకంటే స్వతహాగా ఆయన పరిస్థితి కూడా అట్లాగే ఉంటుంది. కాకపోతే ఆయన కాపాడుతుంది ఏ పొలిటీషియన్ కాపాడు, ఏ రాజకీయ నాయకుడు కాపాడు, ఆయన కాపాడుతుంది డబ్బే. విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టగల సమర్థుడు. నియోజకవర్గంలో టాక్ ఏంటంటే ఆల్రెడీ ఒక 70 కోట్ల రూపాయలు నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలోకి వచ్చేసింది. రేపు పొద్దున్న ఏమన్నా ఇన్స్పెక్షన్ చేసినా, దారిలో చెక్ చేసినా దొరకకుండా ఆయన 70 కోట్ల రూపాయలు రెడీ చేసాడు. ఓటుకు 3,000 ఇస్తారు అని చెప్పి ప్రజలు అప్పుడే లెక్కేసుకుంటున్నారు ఇంట్లో ఉన్న ఓట్లు బట్టి. ఎందుకంటే కామన్ పీపుల్కి వాళ్ళ ఆశ, లేకపోతే అవకాశం ఇదే కదా, మళ్ళీ 5 సంవత్సరాలు కానీ దొరకరు కదా, వీళ్ళు ఎవడో డబ్బు పట్టుకుని రారు కదా. మరి పితాని సత్యనారాయణ గారి దగ్గర ఎంత ఉందో ఏంటో, ఆయన చాలాసార్లు మంత్రికం చేశాడు, 6 సార్లు కంటెస్ట్ చేశాడు, ఆయన చాలాసార్లు ప్రతిసారి కూడా డబ్బు ఖర్చు పెట్టాడు, ఆయన 3 సార్లు గెలిచాడు, 3 సార్లు ఓడిపోయాడు.
ఇన్నిసార్లు మంత్రి చేశాడు కాబట్టి ఆయన దగ్గర స్వతహాగా చాలా డబ్బు ఉండి ఉండొచ్చు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మరి ఆయన ఎంత రెడీ చేశాడో మొత్తానికి ఎంత ఇచ్చినా 2000 తక్కువ కాకుండా ఎవడైనా ఇస్తాడు, అంతవరకు 100కి 200 గ్యారంటీ. కాకపోతే ఏంటంటే ఎంత ఇచ్చినా గెలవగలను కాబట్టి టికెట్ నా నుంచి పోదనే ధీమా కార్యకర్తలు ఉంటారు. మా వంటి లీడర్స్ ఒక 100 మంది తిరుగుబాటు చేయొచ్చు, కానీ నేను మిగతా లీడర్స్ 1000 మందిని కొనగలను ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత ప్రలోభాలు పెట్టనే ధీమాతో ఈయన రంగనాథరాజు గారు ఉన్నారని చెప్పి కాన్స్టిట్యూన్సీలో చెప్పుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఉమాబాల అనే ఆవిడకి, అందులోనూ ఒక స్త్రీకి, అందులోనూ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఆవిడకి టికెట్ ఇస్తాం చాలా హర్షించదగ్గ విషయం. మరి ఇటువంటి టైంలో ఈ డబ్బు చూపించే ప్రభావంతో ఆవిడ టికెట్ మళ్ళీ మారిస్తే మళ్ళీ బీసీ సామాజిక వర్గం ఎక్కడ తిరగబడుతుంది అనేది ఒకటి ఆలోచించుకోవాలి. లేకపోతే ఆవిడకి ఇంకో ఆల్టర్నేటివ్ మళ్ళీ ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ పితాని సత్యనారాయణ సామాజిక వర్గం అయిన ఆవిడనే తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెడతారా? ఎందుకంటే కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు పెడితే కమ్యూనిటీ ఓట్లు కొన్ని వస్తాయని చెప్పి ఒక అభిప్రాయం జనరల్గా ఉంటుంది కదా. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం అనౌన్స్ చేసినట్టు యాజ్ it ఈజ్గా మాట ఉంటే క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. ఏ కమ్యూనిటీ అయినా సరే అది జనరల్, అందులో ఎవడో కూడా తప్పు పట్టవలసిన పర్లేదు. వాళ్ళ కమ్యూనిటీ కార్డు వేసుకుంటున్నారు, తప్పేమీ అనిపించట్లేదు, దాని ఏమి కంప్లైంట్ గురించి కానీ లేకపోతే తప్పని కానీ నేను చెప్పట్లేదు. కాకపోతే ఆ క్రాస్ ఓటింగ్ అనేది పాలకొల్లు అభ్యర్థికైనా కొంప ముంచవచ్చు, ఆచంట అభ్యర్థికైనా కొంప ముంచవచ్చు, లేదా పార్లమెంట్ అభ్యర్థికైనా కొంప ముంచవచ్చు. ఎందుకంటే ఒక కమ్యూనిటీ పోలరైజ్ అయితే మిగతా కమ్యూనిటీ వాళ్ళంతా కూడా చేతులు కట్టుకుని చూస్తూ కూర్చుంటారా? చిట్టుబల్జీలంతా కూడా ఏకీకృతం అయిపోయి మనం అంతా ఒరే మన అభ్యర్థులు ఎక్కడుంటే అక్కడ మన అభ్యర్థికి ఎంతవరా పార్టీలతో సంబంధం లేకుండా పైకి ఇలాగ యాక్షన్ చేద్దామంటే కాపులు కూడా అలాగే చేస్తారు కదా. అప్పుడు కాపుల ఓట్లు జనసేనకు సంబంధించిన ఓట్లు కూడా కాపు క్యాండిడేట్ వేరే వాడు ఉంటే ఆడికే పడితే తప్ప జనసేనకే మద్దతు ఇస్తున్న తెలుగుదేశానికి కానీ తెలుగుదేశం మద్దతు ఇస్తున్న జనసేన కానీ పడవు కదా. అందుకని చెప్పి మనం ఒకడు చేసిన పని ఇంకొకటి చేయడని చెప్పి అనుకుంటాను అనుకుంటాం. ఒకడే తెలివైనడు అనుకుంటే ఎలక్షన్లో గెలుస్తూ కష్టం. ఇప్పుడు చెట్టుబల్జీలంతా కూడా జరుగుతుంది ఏంటంటే యూత్లో జరుగుతున్న డిస్కషన్ ఏంటంటే ఆచంటకు వచ్చేటప్పటికి చెట్టుబల్జీలంతా కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కింద ఏమో పీతల సత్యానికి, ఎంపీ అభ్యర్థికి ఏమో ఉమాబాలకి ఇవ్వాలని చెప్పి చర్చించుకుంటున్నారు. అదే పాలకొల్లుకు వచ్చేటప్పటికి రెండు ఓట్లు కూడా శెట్టిబలిజ అభ్యర్థులకి ఇవ్వాలని చెప్పి ఆలోచించుకుంటారు. అదే జరిగిన రోజున కాపు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కానీ, క్షత్రియ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కానీ సారీ వాళ్ళ పార్టీలకు అతీతంగా వాళ్ళ కమ్యూనిటీ వైజ్గా వాళ్ళు కూడా వేసుకుంటే ఈ పొత్తులు, ఈ సమీకరణాలు, ఈ రాజకీయాలు అన్నీ కూడా భ్రష్టు పట్టి పోతాయని చెప్పి నేను భావిస్తున్నాను. కాకపోతే ఎలక్షన్లు ఇప్పుడు దాకా జరిగినాయి. ఏంటి నవరత్నాలు కానీ, మేనిఫెస్టోలు కానీ, లేకపోతే ఇతర రాక్షస పాలన కానీ, రోడ్లు బాగోకపోవటం కానీ, ఇంకోటి కానీ, లేకపోతే ప్రజల వద్దకు పాలన కానీ, లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి దండలు ఏం చేసుకుని ఆర్ఫర్ తెచ్చుకుంటాం కానీ, గడప గడపకి, గుమ్మం గుమ్మానికి, వంటింట్లోకి, నట్టింట్లోకి, ఇవన్నీ కూడా శుద్ధ అనవసరమైన కార్యక్రమాలు. అవి చూసి ఎవ్వడో ఓట్లేడు. ప్రజలంతా ఆల్రెడీ ఆడికి తోచిన విధంగా నువ్వు డిసైడ్ అయిపోయి ఉన్నారు. పథకాలు అందుకున్నవాడు లబ్ధిదారుడు అనేవాడు వాడు ఈ ప్రభుత్వం మారితే నాకు లబ్ధి వస్తుందా రాదా అనే భయంతో వాడు ఉంటాడు. లబ్ధి చేకూరిన వాడు ఈడందరూ మా డబ్బంతా కూడా పట్టుకెళ్ళి వాళ్ళకి పనిచేస్తాడనే ఉద్దేశంతో ఆడు ఉంటాడు. అన్నిటికంటే మెయిన్ ఫ్యాక్టర్ ఏంటంటే డబ్బు తీసుకున్నవాడు ఓటేస్తాను, డబ్బు తీసుకున్నవాడు మోసం చేయడు. ఒక ఓటు ఆడికి ఒక ఓటు ఈడికి వేద్దామని చెప్పి మూడు పిల్లలు అనుకుంటారు. అంటే రెండు ఓట్లు కూడా కలిపి సున్నా అవుతుంది అక్కడికి. కాబట్టి ఎవడు ఎక్కువ డబ్బు ఇస్తే ఆడికి ఎక్కువ ఓట్లు పడతాయి. కాబట్టి ఈ సందర్భంగా రాజకీయ నాయకులందరికీ నేను చేతులెత్తి నమస్కరించి వినిపించేది ఏంటంటే, మ్యాక్సిమం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి ఓటర్లు ఎక్కువగా పంచిపెట్టండి. ఎందుకంటే పంచిపెడితే అది మీరు ఓటర్లకు ఇచ్చిన డబ్బు ప్రజల్లోకి వస్తుంది. ప్రజల్లోకి వచ్చిన డబ్బు వాళ్ళు ఏంటంటే నిత్యావసర వస్తువులు కానీ, కూరగాయలు కానీ, కిరాణా కానీ, తినుబండారాలు కానీ, బట్టలు కానీ, వస్తువులు కానీ, లేదా ఆఖరికి మందు కానీ ఏదో ఒకటి కొంటారు. అది మార్కెట్లోకి వస్తారు. మీ దగ్గర ఉంటే అలా బ్లాక్ మనీ కింద ఉండిపోతుంది. కాబట్టి దయచేసి చాలా పెద్ద మొత్తం ఓటర్లకి డిస్ట్రిబ్యూట్ చేసి అయినా సరే మీ దగ్గర డబ్బు కొంచెం ప్రజలకు చేరవేయవలసిందిగా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.